ఇది భగవంతుడు సంకల్పించి భగవంతుడి డెసిషన్ ఇది. ఈరోజు పలమనేరు పలమనేరు కాంగ్రెస్ పార్టీ ఈరోజు బలమైన మెజార్టీతో గెలుస్తుంది. అన్నా, అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రెస్ సహోదరులందరికీ నా పాదాభివందనం తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ ఒక అన్నదమ్ముడుగా నిజాయితీగా మీరు ఇంత విలువలతో ప్రెస్ని నడిపించుకుంటే ఇంత విలువలతో చేసుకొని పోవడం నేను అస్సలు నేను అసలు ఊహించలేదు. ప్రతి ఒక్కరికి ఎవరిని ఏ ఏ ఏ ఏ పక్షపాతం లేకుండా అందరి పరంగా వచ్చేసి పోవడం ఈరోజు ఈ పలమనేరులో ప్రెస్ అందరిని చూసి చాలా ఖుషిగా ఉంది. మన ఆర్డీఓ ఆఫీసర్ గారండి, మన ఆర్డీఓ ఆఫీసర్ గారు ఒకసారి డైరెక్ట్గా పోయి మీట్ అయినాను. యూత్ అంటే దైవం ఉంటుంది అంటారు కదా, ఆ మహానుభావుడు ఎంత స్ట్రిక్ట్గా ఎంత గొప్పగా ఈరోజు ఎలక్షన్ చేస్తున్నారు తెలుసా సార్ మీకు అందరికీ. ఒకసారి మీరందరూ కూడా పోయి సార్ దగ్గర ఒకసారి భేటీ చేసి రండి. అంత గొప్పగా మన మనోజ్ అన్న కానీ, మన ఆర్డీఓ ఆఫీసర్ గారు కానీ తప్పకుండా ఇంత గొప్పగా ఈరోజు పలమనేరులో అందరూ స్ట్రిక్ట్గా ఉన్నారు. పోలీస్ అధికారులు అందరూ ఈ పార్టీ ఆ పార్టీ కానీ తొత్తులు లేరండి. ఎంతో గొప్పగా అందరూ అన్ని పార్టీలు అన్ని ఈరోజు కాంగ్రెస్ అంటే అందరూ అభిమానం ఉంది కాబట్టి ఈరోజు పోలీస్ వ్యవస్థ అంతా పగడ్బందీగా గొప్పగా పోతా ఉంది. అది అలాగే ఎల్లల్లా ఎవరికి తొత్తులు బానిసలు లేకుండా మనం గొప్పగా అభివృద్ధి పరుచుకున్నాం పలమనేరుని. నన్ను నమ్మండి, తప్పకుండా ప్రజా జీవిత జీవితానికై ప్రజా సేవకై నా కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ఈరోజు ఉన్న బిజినెస్లు అన్నీ అన్నదమ్ములు కుదిలిపెట్టి ఈరోజు నేను నా భార్య ఇద్దరు కనబడతా ఉన్నామంటే బిడ్డలు కూడా లేరు పక్కలో, ఉమ్మడి కుటుంబం పెద్ద కుటుంబం, బిడ్డలు కుదిలిపెట్టి బిడ్డలను కూడా వదిలిపెట్టి ఈరోజు ఇరవై నాలుగు గంటలు శ్రమించి ఇంత తక్కువ కాలంలో టికెట్ తీసుకొని ఇంత గొప్ప మందిని మెప్పించి రావాలంటే ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఉండి ఎందుకు ఇరవై నాలుగు గంటలు అంటానంటే ఆ నాలుగు గంటలు కూడా నేను కార్లోనే కొనుక్కొని ట్రావెల్ చేసినాను, ఫ్లైట్లో కొనుక్కొని ట్రావెల్ చేసినాను. కాబట్టి తప్పకుండా ఈ పలమనేరుకి ఢిల్లీ నుండి గల్లీ వరకు ఉన్న లీడర్లు ఏ పక్కనున్న రాష్ట్రాల నుండి అందరినీ పట్టుకొని వస్తాను నేను. ఈ పలమనేరు అభివృద్ధికి ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తాను. అందరు నాయకులను పట్టుకుంటా, అందరు లీడర్లను పట్టుకుంటాను, పెద్ద పెద్ద వ్యక్తులందరినీ పట్టుకుంటాను, బిజినెస్ మ్యాన్లందరినీ పట్టుకుంటాను. ఈ పలమనేరు ఒక మహానగరం కావాలా, పలమనేరు గొప్పగా ఇంప్రూవ్మెంట్ కావాలా, పలమనేరు ఈ ప్రపంచంలో అందరూ అబ్బురపడే స్థాయిలో ఉండాల. ఇది తప్పకుండా చేసి నిరూపితమైతుంది, అందరిలో వచ్చేసింది మార్పు రా కావాలని. ధన్యవాదాలు సార్. తప్పకుండా
సార్, నేను ఒక ప్రశ్న అడుగుతాను. మీరు గెలిచిన తర్వాత ఇప్పుడు ఏనుగులు విపరీతమైన ఉన్నాయి, రైతులకి రైతులకి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండదు,
అడగండి సార్, ఏమైనా ప్రశ్నలు అడగంటే అడగండి సార్ దయచేసి.
రైతులకి చాలా ఇబ్బందిగా ఉంది ఏనుగుల వల్ల. మీరు ఒకవేళ గెలిచిన తర్వాత దాన్ని ఏ విధంగా మీరు దాన్ని ఖండిస్తారు?
యా
ఎందుకంటే
మా ఇన్సూరెన్స్ మాకు సూరి బా, సూరి గారు మీరు వస్తే మీతో పని ఉంది, రండి బా.
చుట్టుపక్కల చుట్టుపక్కల ఎంతో మంది చంపేసిన ఏనుగులు పంట నష్టం దానిపైన ఏ ప్రభుత్వం చ- చర్యలు తీసుకోవాలనుకున్నారో తీసుకుంటానే ఉన్నారు, కానీ దాన్ని అరికట్టేదానికి ఎవరి వల్ల కాలేదు.
లోగోలు ఉన్నాయి రా దాంట్లో.
ఒకవేళ మీరు వచ్చారంటే దాన్ని ఏ విధంగా అరికట్టగలుగుతారు?
సార్,
అది
నేను ఏ విధంగా అరికడతాను అంటే మీరందరూ వినే ఉంటారు, నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వు ఉన్నావు తమ్ముడా అనే సాంగ్ షూటింగ్ అప్పుడు మన మన గుడియాత్తం రోడ్లో షూటింగ్ చేస్తా ఉంటే నైట్ పనుకున్నాము. యువతలు మంచం వేసి పడుకున్నాం అనుకుంటే ఏనుగులు వచ్చి చంపేస్తాయి ఏంటి. ఊరే ఇదేమబ్బా యువతలు మంచం వేసుకుంటే చంపేస్తాయి ఏనుగులు ఉంటే చంపేస్తాయి అంటారు. భయపడుకుంటా భయపడుకుంటా ఇంటి లోపల పోయి మంచం వేసుకొని పడుకుంటుంది. అద్భుతమైన సాంగ్ మీరు అందరూ చూసింటారు. ఆ రోజు అనుకున్నా, అవును ఏనుగులు రాకుండా ఏం చేసాక కుదరదా అని. ఎట్లా చేసాక అవుతుంది, ఏనుగులు ఎట్లా పట్టేకైతుంది, బలంగా ఉంటాయి కదా అని. ఓరిని ఇదేనా ప్రభుత్వ అధికారులు తెలిసిన ఏనుగులు బలంగా ఉంటాయి, అవుట్లు ఎట్లా పట్టుకునేకైతుంది. ఇది ఇది ఎంత కామెడీగా ఉందంటే ప్రభుత్వ అధికారులు చెప్పేది, ఒక ఎలక్ట్రిక్ వైర్ని ఒక ఎలక్ట్రిక్ వైర్ని తప్పకుండా చుట్టుపక్కల ఒక ప్రహరీలాగా మొత్తం అటవీ ప్రాంతంలో కానీ పెట్టించగలిగితే ఎందుకు ఏనుగులు వస్తాయి సార్? ఏనుగుల్ని మృగజీవాలను కూడా మనం అడ్డుకట్టు వేయలే వేయలేకపోతే ఏనుగులు వచ్చే పంటలంతా కూడా నాశనం చేసేస్తూ ఉంటే, ఇప్పుడు మొన్న కూడా ఏనుగులు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా దీనికి ప్రభుత్వ అధికారులు ఉన్న నీళ్ళనే ఈనోళ్ళు ఇంక ఏనుగుల గురించి ఏమేసం చేస్తారు సార్? నష్టపరిహారం ఇస్తున్నాము, అదో మన పెద్దిరెడ్డి రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వచ్చినారు, ఏనుగులు అంతా పంట నాశనం చేస్తే నష్టపరిహారం ఇచ్చినారు. ఇదేమండి నష్టపరిహారము? ఏనుగులు నాశనం చేయకుండా స్టెప్ తీసుకోండి సార్. మన ఎప్పుడో అన్న రెండు వేల నాలుగు వందల రెండు వేల నాలుగు వందల కోట్లు రెండు వేల నాలుగు వందల కోట్లు ఈరోజు పలమనేరుకు వచ్చింది అని చెప్పి నింటి రెండు వేల నాలుగు వందలు మూడు వందల కోట్లు ఎవరు వెంకటే గౌడన్న డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అంతా పలమనేరు అభివృద్ధికి వచ్చింది. ఏడపోయింది సార్ రెండు వేల నాలుగు వందల కోట్లు? ఏమైంది? ఒకసారి అందరూ పక్షులు అందరూ ప్రజ ప్రజలు ముందు వచ్చేసి కూర్చున్నాము, ఏమైంది ఇది రెండు వేల నాలుగు వందల కోట్లు? అసలు ఎన్ని కోట్లు వచ్చింది?